నందమూరి వారింట్లో పెళ్లి బాజాలు మోగే సంకేతాలు కనబడుతున్నాయి. నందమూరి బాలకృష్ణ కుమారుడు మోక్షజ్ఞ వివాహానికి కుటుంబం రెడీ అయిపోయింది. ఇంకా సినిమా అరంగేట్రం చేయని మోక్షజ్ఞకు వివాహం చేయాలని బాలయ్య డిసైడ్ అయిపోయారు. నందమూరి మోక్షజ్ఞ ప్రస్తుతం ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో ఒక సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాతో గ్రాండ్ ఎంట్రీ ఇవ్వాలని ఈ నందమూరి హీరో పట్టుదలగా ఉన్నాడు. ఇక తన కొడుకు విషయంలో బాలయ్య కూడా చాలా జాగ్రత్తలతో సినిమా ఒప్పించాడు. అయితే ఈ టైంలో మోక్షజ్ఞకు పెళ్లి చేయాలని బాలయ్య డిసైడ్ అయిపోయినట్లు టాక్. ప్రస్తుతం మోక్షజ్ఞ వయసు 30 ఏళ్ళు. పిల్లల కెరియర్ విషయంలో బాలయ్య ముందు నుండి జాగ్రత్తగానే ఉన్నారు. వ్యక్తిగత జీవితం విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకున్నారు. ఏ వయస్సులో జరగాల్సినవి ఆ వయస్సులో జరగాల్సిందే అంటూ బాలయ్య పట్టుదలగా అడుగులు వేస్తున్నారు. మలయాళం హీరో దుల్కర్ సల్మాన్ పద్ధతిని మోక్షజ్ఞ విషయంలో ఫాలో అవ్వాలని బాలయ్య రెడీ అయినట్లు తెలుస్తోంది. దుల్కర్ పెళ్ళైన తరువాత సినిమాల్లోకి అడుగుపెట్టాడు. ఇప్పుడు మోక్షజ్ఞ కూడా అదే చేసే ఛాన్స్ కనబడుతోంది. అటు బాలయ్య సతీమణి వసుంధర కూడా మోక్షజ్ఞకు పెళ్లి చేసే విషయంలో గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. నూజివీడుకు చెందిన ఒక ప్రముఖ వ్యాపారవేత్త కుమార్తెను కోడలుగా చేసుకోవడానికి బాలయ్య డిసైడ్ అయ్యారట. 2023 నుండే ఈ చర్చలు జరుగుతున్నాయని రీసెంట్గా ఫైనల్ అయినట్లు టాక్ వినిపిస్తోంది. అమెరికాలో చదువుతున్న ఆ అమ్మాయి మే నాటికి తిరిగి ఇండియా వచ్చేస్తుందట. అప్పుడు పెళ్లి చేయాలని కుటుంబ సభ్యులు సిద్ధమయ్యారు. మార్చి చివర్లో లేదంటే ఏప్రిల్ రెండో వారంలో ఎంగేజ్మెంట్ కూడా పెట్టుకునే ఛాన్స్ ఉందనే ప్రచారం జరుగుతోంది. అటు ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఈ విషయంలో సానుకూలంగా ఉన్నారని, బాలయ్య అన్ని విషయాలు చర్చించిన తర్వాతే పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. ముందు తెనాలికి చెందిన ఒక అమ్మాయిని కోడలుగా చేసుకోవాలని బాలయ్య భావించారు. కానీ కొన్ని కారణాలతో ఆమెను పక్కన పెట్టి నూజివీడుకు చెందిన అమ్మాయిని ఫైనల్ చేసినట్లు వార్తలు వస్తున్నాయి. సినిమా పరిశ్రమతో ఏమాత్రం సంబంధం లేని ఆ అమ్మాయిని కోడలుగా చేసుకోవడానికి వసుంధర కూడా సిద్ధమయ్యారట. ఇక బాలయ్య కుమార్తెలు తేజస్విని, బ్రాహ్మణి ఇద్దరు ఈ విషయంలో సానుకూలంగానే రియాక్ట్ అయ్యారట. అన్నీ అనుకున్నట్టు జరిగితే ఈ ఏడాది ఆగస్టు తర్వాత వీళ్ళ వివాహం జరిగే అవకాశం ఉందని సమాచారం. అయితే 2023లోనే వివాహం చేయాలని భావించిన ఎన్నికల కారణంగా వాయిదా వేశారట.